ఆలోచనలు 4 రకాలుగా ఉంటాయి. ఒకటి వినాశకరమైన ఆలోచనలు, 2 సరి అయిన ఆలోచనలు, 3 సరికాని ఆలోచనలు, 4 అద్భుతమైన ఆలోచనలు. మొట్టమొదటిది వినాశకరమైన ఆలోచనలు. వినాశకరమైన ఆలోచనలు సామాన్య మానవులైనటువంటి మనము చేయం. కానీ ఎవరైతే దేశాల మీద బాంబులు వేస్తారో, ఎవరైతే ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసి బాంబేకో లేదా దుబాయ్కో అమ్మివేస్తారో, ఎవరైతే జనసంచారం ఎక్కువగా ఉన్న రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లలో కానీ బాంబులు వేస్తారో అవి వినాశకరమైన పనులు. మనం చాలా మూవీస్లో చూసి ఉన్నాము, డాన్లు వారు చేస్తూ ఉంటారు. ఇంకా 2, 3 రకాల ఆలోచనలు మనం తర్వాత చెప్పుకుందాము. ఆఖరిదైనటువంటిది అద్భుతమైన ఆలోచనలు. అద్భుతమైన ఆలోచనలు అంటే ఎలా ఉంటాయి అంటే, అందరూ ధ్యానులు కావాలి అంటే మన బాగు కోసమే కాకుండా అందరి గురించి మనము ఆలోచించడమే అద్భుతమైన ఆలోచనలు. అందరూ ధ్యానులు కావాలి, అందరూ శాకాహారులు కావాలి, అందరూ ఆత్మజ్ఞానులు కావాలి అని ఇలా అందరి బాగు కోసం కోరుకునేది, లోక కళ్యాణం కోసం చేసేవి, వాటిని అద్భుతమైన ఆలోచనలు అంటారు. ఇంకా రెండవది సరి అయిన ఆలోచనలు, మూడవది సరికాని ఆలోచనలు. మనము ఒక రోజు ఒక కాగితం తీసుకొని, పెన్ను తీసుకొని మనం ఎన్ని సరి అయిన ఆలోచనలు చేస్తున్నాము, ఎన్ని సరికాని ఆలోచనలు చేస్తున్నాము అనేది మనము రాసి చూసుకుంటే దానిలో ఎక్కువగా మనం సరికాని ఆలోచనలు చేసినవే ఎక్కువ ఉంటాయి. సరైన ఆలోచనలు చేసినవి చాలా తక్కువే ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. మరి సరైన ఆలోచనలు ఏమిటి, సరికాని ఆలోచనలు ఏమిటంటే, ఉదాహరణగా మన వాళ్ళు ఎవరన్నా బయటకు వెళ్ళి రావలసిన టైంకి రాలేదు అంటే మన ఆలోచనలు పరిపరి విధాలా పోతాయి. ఎన్నోసార్లు ఫోన్లు చేస్తాము, వారు కాల్ లిఫ్ట్ చేయలేదంటే ఇంకా మనం చెప్పలేము ఎంత సరికాని ఆలోచనలు వస్తాయో. అవి సరికాని ఆలోచనలు. లేదు మనము సరైన ఆలోచనలు చేసామనుకోండి, వారు తప్పక మంచిగా తిరిగి వస్తారు. అలాగే ఒక ఎగ్జామ్ రాసినప్పుడు కూడా మనము మన మీద మనకు నమ్మకం ఉన్నా కూడా మళ్ళీ తిరిగి సరికాని ఆలోచన చేస్తాం.
మనం పాస్ అవుతామో లేదో, ర్యాంక్ వస్తుందో లేదో అని కూడా మళ్ళీ ఒక పక్కన సరికాని ఆలోచన అనేది చేస్తూ ఉంటాం. అలాగే అందరూ దేవుళ్ళకి మొక్కుతారు, పూజలు చేస్తారు, దేవుడికి ఆ కోరికలు ఈ కోరికలు చెప్తారు. అయినా కూడా మళ్ళీ తిరిగి ఆ దేవుడి మీద నమ్మకం ఉండదు. మళ్ళీ అవుతుందో లేదో అనే ఆలోచన, సరికాని ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండనే ఉంటుంది. ఎప్పుడైతే నీవు ఈ సరికాని ఆలోచన చేశావో అప్పుడు నీకు ఆ పని జరగదు. నువ్వు 100% సరి అయిన ఆలోచనలు చేస్తే, నీ పని మీద నువ్వు 100% నమ్మకం పెట్టుకుంటే ఆ పని నీకు ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాని 100%లో మళ్ళీ నువ్వు 1% నువ్వు సరికాని ఆలోచన చేశావు అంటే ఆ పని జరగదు. భగవంతుని మీద కూడా అంతే 100% విశ్వాసాన్ని ఉంచుకోవాలి. మళ్ళీ జరుగుతుందో లేదో అని మనము వేరే విధంగా ఆలోచన చేయకూడదు. కాబట్టి ఆలోచనలు 4 రకాలు. ఎప్పుడైనా మనం మానవులం కాబట్టి సరికాని ఆలోచన వస్తుంది, కాదనడం లేదు. కానీ వెంటనే మళ్ళీ తిరిగి పాజిటివ్గా అంటే సరైన ఆలోచన చేయండి. అప్పుడు ఆ నెగిటివ్ ఆలోచన అనేది తగ్గిపోతుంది. నెగిటివ్కి ఎక్కువ ఫోర్స్ ఉంటుంది, పాజిటివ్కి తక్కువ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మనము సరి అయిన ఆలోచనలను చేయాలి. ఇదండి ఈరోజు మనము ఆలోచనలు 4 రకాలు అనే దాని గురించి మనము తెలుసుకున్నాము.